Hi hello welcome back to my YouTube channel. ఈరోజు అయితే గురు పౌర్ణమి కాబట్టి నేనైతే ఇంట్లో అన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంట్లో పూజ అయితే ఇట్లా అయితే చేసుకున్నా. మెయిన్గా తొందర తొందరగా రెడీ అయిపోదాం అనేసి అయితే రెడీ అవుతున్నా. రెడీ అవుదాం అన్నప్పుడల్లా ఏదో ఒకటి అయితేనే ఉంది, కొంచెం లేట్ అయితేనే ఉంది. ఎందుకంటే ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి మా దగ్గర టెంపుల్లో అయితే ప్రతి పున్నానికి అయితే సత్యనారాయణ వ్రతం అయితే జరుపుతారు. ఆ సత్యనారాయణ వ్రతం కన్నా వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే టెంపుల్కి వెళ్దామంటే ఎవరు తోడు లేరు. తొందరగా దేవుడి దగ్గరికి వెళ్ళేసి ఇలాగైనా మొక్కేసి వద్దాం, రథంకైనా వెళ్దామంటే రథం అంతా అయిపోయింది నేను వెళ్ళేసరికి. కనీసం మొక్కనన్నా మొక్కుదాం అనేసి మొక్కేసి అయితే వచ్చేసిన నేనైతే. మా దగ్గర అయితే సత్యనారాయణ వ్రతం అయితే ఇట్లా చేస్తారు. మనం ఎంతో తొందరగా పని చేసుకుని తొందరగా వెళ్దాం అనేది అనుకుంటుంటే ఏదో ఒకటి లేట్ అయితేనే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకో ఏందో అస్సలు అర్థం కాదు. ఎంత తొందర చేసుకొని తొందర వెళ్దామన్నా ప్రతిసారి లేట్ అవుతుంది. అందుకే నేను వచ్చేసరికి పూజ అంతా అయిపోయింది. అయినా కానీ దేవుడు అయితే ఎక్కడ పోడు కదా పూజ అయిపోయినా. అందుకనేసి అయితే నేనైతే మంచిగా మొక్కేసి దేవుని దగ్గర దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయినా.